Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే నూడిల్స్ రెసిపీ అండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇప్పుడు నూడిల్స్ అంటే అందరూ ఇష్టంగా తింటున్నారు కదా. ఇంకా పిల్లలైతే అస్సలు చెప్పక్కర్లేదండి, చాలా ఇష్టపడుతున్నారు. ఇప్పుడైతే మనం సింపుల్గా టేస్టీగా నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టి వాటర్ పెట్టానండి. వాటర్ హీట్ అయ్యాక అందులోకి నూడిల్స్ అయితే వేసాను. నేనైతే ఇప్పి నూడిల్స్ చేసుకుంటామండి మేము. నూడిల్స్ అయితే వేసేసాను. వేసేసాక వాటిని అయితే బాయిల్ చేసుకోవాలండి. బాగా కుక్ అయిపోవాలి. మీకైతే ఉడికిపోయాక చూపిస్తాను. హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవచ్చండి. ఇక్కడ మనకి అవి ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపు నేను ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను. ఉల్లికాడలు అంటారు కదా. మీరు ఇంకా కావాలంటే క్యాప్సికమ్ ముక్కలు, క్యాబేజ్ తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ లోపు మనకి నూడిల్స్ కూడా బాయిల్ అయిపోయినాయండి. వాటిని అయితే ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసుకుని పైనుంచి కూల్ వాటర్ అయితే వేసాను. ఇలా వాటర్ వేయడం వల్ల అవి ఇంకా ఎక్స్ట్రా బాయిల్ అవ్వకుండా అక్కడితో ఆగిపోతుంది. తర్వాత ప్యాన్ పెట్టానండి, ఆయిల్ వేసాను. తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ కూడా వేసేసి ఫ్రై చేయాలండి. ఇలా వెజిటేబుల్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. మామూలుగా పిల్లల్ని వెజిటేబుల్స్ తినమంటే అస్సలు వద్దంటారు. కర్రీ చేసినా సరే అసలు తినడానికి ఇష్టపడరండి. అది ఇలా వాళ్ళకి నచ్చే విధంగా నూడిల్స్లో, ఫ్రైడ్ రైస్లో, వాళ్ళకి నచ్చే విధంగా స్నాక్స్లో మనం ఇలా వెజిటేబుల్స్తో కలిపి చేస్తే హెల్తీగా ఉంటుంది. పిల్లలు వెజిటేబుల్స్ కూడా తింటారు. అలాగే వాళ్ళకి నచ్చిన విధంగా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడైతే మనకి ఇవి ఫ్రై అయిపోయినాయి. ఓవర్గా ఫ్రై చేయకూడదండి నూడిల్స్కి, ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత అందులోకి నేను ఎగ్స్ అయితే వేసానండి. రెండు ఎగ్స్ తీసుకున్నాను. కోడిగుడ్లు వేసేసి వీటిని అయితే బాగా ఫ్రై చేయాలి. ఇలా ఎగ్స్ వేసి ఫ్రై చేసాక అప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే తగినంత కారం వేసుకోవాలండి. స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. వన్ స్పూన్ కారం వేసానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా పొడి వేసానండి. మీరు కావాలంటే ఇంకా మసాలాలు ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనకి నూడిల్స్ ప్యాకెట్లు మసాలా ప్యాకెట్ ఇస్తారు కదండి, అవి కూడా వేసేసాను. మనకి ఇప్పి నూడిల్స్ ప్యాకెట్లు ఇలా సపరేట్గా మసాలా ఇస్తారండి, అది కూడా వేసేయాలి. వేసేసి బాగా సాట్ చేయాలండి. బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలండి. ఈ ఎగ్కి మసాలాలన్నీ కూడా బాగా పడుతుంది. తర్వాత ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ కూడా వేసేసి దీన్ని అయితే మనం మిక్స్ చేసుకోవాలి. నూడిల్స్కి మసాలాని బాగా పట్టించాలండి. నేనైతే సాసులు ఏమీ వేయట్లేదు, వేయకుండానే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు తింటారు కదా, అందుకే నేనైతే సాసులు వేయట్లేదు.
ఎప్పుడైనా ఒకసారి సాసులు వేసి చేసుకోవచ్చండి, కానీ అస్తమానం ఎక్కువగా తినే వాళ్ళైతే సాసులు కొంచెం తక్కువ వేసుకోవడమా లేదంటే అప్పుడప్పుడు వేసుకోవడం చేసుకుంటే మంచిది. మేమైతే సాసులు వేసుకోమండి, ఇలా నార్మల్గానే చేసుకుంటాము. ఇలా బాగా మిక్స్ చేయాలండి. ఇలా మిక్స్ చేసాక హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేయాలి. ఒక రెండు నిమిషాల పాటు కూడా బాగా టాస్ చేయాలండి. మనకి నూడిల్స్లోంచి కొంచెం పొగ రావాలి, అలా వస్తే మనకి రెడీ అయిపోయినట్టు. అప్పుడు ఇలా టాస్ చేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది కదా మనకి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి టాస్ చేస్తే ఇలా పొగ వస్తుందండి. బయట టేస్ట్ కూడా వస్తుంది హై ఫ్లేమ్లో పెట్టి కలపడం వల్ల. ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు పైనుంచి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేసానండి. ఇలా పైనుంచి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి street style egg noodles అయితే రెడీ అయిపోయాయి. ఈ ఎగ్ నూడిల్స్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేస్తే ఎప్పుడు కూడా ఇలా ఇంట్లోనే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇంట్లోనే చేసుకోవడం వల్ల హెల్తీగా ఉంటుంది. వెజిటేబుల్స్ ఉంటే ఎగ్ ఉంటుంది, పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఈవినింగ్ టైం కైనా మార్నింగ్ టైం అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టేస్ట్ చేసానండి, సూపర్గా ఉంది, చాలా బాగుంది. అంతేనండి, ఈ egg noodles వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.